జస్ట్ ఇమాజిన్ చేసుకుందాము, ఎందుకంటే గత ఇరవై నాలుగు గంటలుగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల్లో జరుగుతున్న డిస్కషన్ ఇదే. mithun reddy గనక మీరే జడ్జి అయి ఉంటే mithun reddy కేసులో, ఉదాహరణకి మనకి న్యాయ వ్యవస్థ మీద పూర్తి నమ్మకం ఉంది, పూర్తి గౌరవం కూడా ఉంది, బట్ ఉదాహరణకి మీరే జడ్జిలు అయి ఉంటే mithun reddyకి బెయిల్ ఇస్తారా ఇవ్వరా? చాలా సింపుల్ లాజిక్. బెయిల్ ఇస్తాను, బెయిల్ ఇవ్వను, ఈ రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది నాయకులకు తెలియాలి కాబట్టి కంపల్సరీ బెయిల్ ఇస్తాను లేదా బెయిల్ ఇవ్వను, రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి. అయితే ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు అది ఏదైనా కావచ్చు, స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు అరెస్ట్ కావచ్చు, ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో mithun reddy అరెస్ట్ కావచ్చు, లేకపోతే రేపొద్దున జగన్ అరెస్ట్ కావచ్చు, గతంలో సిబిఐ కేసులో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కావచ్చు, మొన్న మొన్న వరకు ఢిల్లీలో ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కేజ్రీవాల్ అరెస్ట్ కావచ్చు, ఇట్లా అనేక పరిణామాలు జరుగుతున్నటువంటి క్రమంలో నేరేటివ్స్ అనేది బిల్డ్ చేసుకోవడం రాజకీయ పార్టీలు చేసేటి అత్యంత వ్యూహాత్మకమైనటువంటి ప్రయత్నాలు. చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు కూడా ఇట్లాంటి రకరకాల నేరేటివ్స్ బయటకు వచ్చాయి. అయితే ఇప్పుడు mithun reddy అరెస్ట్ విషయంలో వస్తున్నటువంటి కొత్త narrative, especially Y C P social media నుంచి బయటకు వస్తున్నటువంటి నేరేటివ్ ఏంటి అంటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన పార్టీకి చెందిన వైసీపీ ఎంపీ, సిట్టింగ్ ఎంపీ, ఆయన ఏమి జగన్మోహన్ రెడ్డి గాలిలో మాత్రమే గెలిచిన వ్యక్తి కాదు. నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి జగన్ పడిపోయిన రోజు, నూట అరవై నాలుగుకి కూటమి అద్భుతంగా ఎదిగిన రోజు, భయంకరమైన కూటమి ప్రభంజనం గాలి విజృంభిస్తున్న రోజు ఆపోజిట్లో వైసీపీ తరఫున గెలిచినటువంటి ఎంపీ. సో నార్మల్ చిన్న జాతికి ఎంపీ కదా, అట్లా ఎవరు గెలిచిన గతంలో జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒకటి వచ్చినప్పుడు కూడా టీడీపీలో ఒకళ్ళిద్దరు ఎంపీలు గెలిచారు కదా, వాళ్ళది కూడా అంతే ప్రపంచం, అది కూడా అంతే గొప్ప. సో అట్లాంటి ఒక ఎంపీని అరెస్ట్ చేయడం ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో అనేది ఖచ్చితంగా ఢిల్లీ పెద్దల వరకు వెళ్ళేటువంటి న్యూస్ న్యూస్ ఇది. నిజానికి వాళ్ళకి తెలియకుండా అరెస్ట్ ఏదో జరిగిపోయిందని అయితే ఎవరు నమ్మరు, ఎందుకంటే నెక్స్ట్ mithun reddy తర్వాత టార్గెట్ జగన్మోహన్ రెడ్డి ఆబ్వియస్లీ అవుతారు కాబట్టి అతిపెద్ద తిమింగలాన్ని పట్టుకుంటామని ఇప్పటికే వైఎస్ టీడీపీలో కొల్లు రవీంద్ర లాంటి వాళ్ళు, మంత్రి లాంటి వాళ్ళు ఇప్పటికే ప్రకటనలు చేసేసారు కాబట్టి సో ఖచ్చితంగా నెక్స్ట్ టార్గెట్ జగన్ అవుతారు కాబట్టి ఈ అరెస్ట్ అనేది కేంద్ర పెద్దలకి తెలియకుండా ఉండదు. చెప్పి చేశారా లేకపోతే చేశాక చెప్పారా అనేది తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ లాంటివో చంద్రబాబు అరెస్ట్ లాంటివో జరుగుతున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా కేంద్ర పెద్దలతో ఒక మాట అయినా చెప్తారు. కుదిరితే జగను, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కూడా కేంద్రానికి బానిసలని అనేక సార్లు ప్రూవ్ అయింది కాబట్టి వాళ్ళకి చెప్పే చేస్తారనే మాట వినిపిస్తూ ఉంటుంది. గతంలో కూడా స్కిల్ డెవలప్మెంట్ కేసు అప్పుడు కూడా ఇదే రకమైనటువంటి మాటలు వినిపించాయి. కేంద్రం ఎక్కడా కూడా జగన్ తీసుకున్న నిర్ణయం పట్ల సంతోషంగా లేదు, చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయించడం వల్ల జగన్కే నష్టం, అసలు చంద్రబాబు నాయుడు లాంటి మోస్ట్ ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ని అరెస్ట్ చేయించడం వల్ల కూడా జగన్కే నష్టం అని కేంద్రం సీరియస్ అయిందనే మాట వినిపించింది. అయితే అదే నేరేటివ్ని ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియా కూడా చెప్తుంది. అప్పుడు అది నిజమో తెలియదు మనకు తెలియదు, ఇప్పుడు ఇది నిజమో కాదు మనకు తెలియదు, కానీ mithun reddy అరెస్టు వల్ల చంద్రబాబుకి, ముఖ్యంగా ఏపీలో ఉన్న కూటమి ప్రభుత్వానికి ఇబ్బంది కలగడం, తద్వారా బీజేపీ కూడా కూటమిలో ఉంది కాబట్టి మాకు ఇబ్బంది కలిగించే పనులు చేస్తున్నారు మీరు mithun reddy లాంటి వాళ్ళని టచ్ చేసి అని కేంద్రం చంద్రబాబు మీద కూటమి ప్రభుత్వం మీద ఏపీలో ఆగ్రహంగా ఉంది అంటూ ఒక నేరేటివ్ని సోషల్ మీడియాలో వైసీపీ బిల్డ్ చేస్తుంది. ఇది నిజమా కాదా అనేది తెలియదు. ఇది నిజమని మీరు అనుకుంటే నిజమని, అబద్ధం అని మీరు అనుకుంటే అబద్ధం అని క్లియర్ కట్గా కామెంట్ చేయండి. ఇందాకే అడిగాను స్టార్టింగ్లో మిమ్మల్ని, దానికి కామెంట్ చేయండి. దీనికి నిజం అనిపిస్తే నిజమని, అబద్ధం అనిపిస్తే అబద్ధం అని కన్ఫామ్గా కామెంట్ చేయండి.